ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు మరి రేపు 12వ తారీఖు మన యొక్క హక్కులకై మనకు సంబంధించిన అంశాలపై మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీల మేరకు ఇప్పటి వరకు మరి దశ దిశ లేకుండా ఏమీ లేకుండా మరి పరిపాలన వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఆనాడు ఈ యొక్క ఎన్డీఏ కూటమికి, మహాకూటమికి మరి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం మద్దతు ఇవ్వటం వాస్తవం. ఈ మద్దతు ఇచ్చి బీసీ ప్రజలందరూ ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని చెప్పేసి అని చెప్పడం కూడా వాస్తవం. ఏ విషయం మీద ఎందుకు ఇచ్చారు మద్దతు? ఆనాడు ఇదే కూటమి మరి శంకర్రావు గారితో మాట్లాడేటప్పుడు బీసీ రక్షణ చట్టం అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. జనగణన చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేశారు. అదేవిధంగా రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కోటాని అమలు చేయడానికి తప్పకుండా జనగణన చేసి రిజర్వేషన్ కోటాని పెంచుతామని చెప్పేసి అని తెలియజేయడం జరిగింది. మరి ఇన్ని అంశాల్లో మరి మీరే తెలియజేశారు, ఉత్సవ విగ్రహాల్లాగా ఈ యొక్క బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ లో మరి దశ దిశ లేని ఈ యొక్క కార్పొరేషన్లు నిర్వీర్యమైపోతా ఉన్నాయి. దానికి సంబంధించి పూర్తిగా అమలు చేస్తామని చెప్పేసి అని మరి అదే విషయాన్ని పదే పదే చాలా సభల్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. మరి మీ యొక్క ప్రభుత్వం వచ్చే సంవత్సరం గడిచింది. కేశవ శంకర్రావు గారు ఇప్పటికైనా రిప్రజెంటేషన్ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గం అందరినీ కూడా కలుపుకొని అనేక రకాల రిప్రజెంటేషన్లు ఇవ్వటం కూడా జరిగింది. మరి దీని మీద ఇంతవరకు మీరు నోరు మెదపలేదనంటే కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయం కోసం మాత్రమే ఆ రోజు మీరు ఇలాంటి హామీలు ఇచ్చారా అనే దాని మీద మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దీని మీద చాలా స్పష్టంగా ఇప్పటికీ అనేక దఫాలు మేము రిప్రజెంటేషన్ ఇవ్వటం, మిమ్మల్ని అడగడం జరుగుతూ ఉంది. కానీ మీలో చలనం లేదు. కాబట్టి రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారు చాలా క్లియర్ గా స్థానిక సంస్థల ఒక నోటీస్ రిలీజ్ చేయడం జరిగింది. 3 నెలల్లో 4 నెలల్లో ఎలక్షన్ జరపాలని చెప్పేసి అని ఎలక్షన్ కమిషన్ ముందుకు రావడం జరిగింది. దీని మీద రాష్ట్ర కమిటీ సమావేశమైంది. రాష్ట్ర కమిటీ సమావేశమై ముఖ్యమైన అంశాలు అధ్యక్షుల వారు మొన్న తెలియజేస్తున్నారు మీకు. ఈ యొక్క రాష్ట్ర కమిటీ నిర్ణయం రేపు మా యొక్క జనగణన చేసి మీరు ఎలక్షన్కి వెళ్ళాలనేది ప్రధానమైన లక్ష్యంగా మా యొక్క చట్టసభల యొక్క దామాషాంతో తేల్చేదాకా మీరు ఎలక్షన్ వెళ్ళకూడదని కేశవ శంకర్రావు గారు తెలియచేయటం మరి మొన్న మీ అందరికి కూడా తెలిసిన విషయమే. దీని మీద రేపు మరి 12వ తారీఖున కలెక్టరేట్ల దగ్గర నిరసన భారీ ర్యాలీలుగా వెళ్లి ప్రతి జిల్లాలో కూడా జిల్లా అధ్యక్షులు, జిల్లా కార్యవర్గం, అదేవిధంగా అక్కడ ఉన్న రాష్ట్ర కార్యవర్గం అన్ని కులాలను కలుపుకొని, అన్ని బీసీ కులాలను కలుపుకొని అందరూ కూడా రేపు ఆ కార్యక్రమాన్ని విజయపదంలో నడిపించాలని చెప్పేసి అని మరి కేశవ శంకర్రావు గారు పిలుపునియటం, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అందరి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించే ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకోవడం కూడా జరుగుతుందని కూడా తెలియజేస్తూ మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే కుల జనగణన చేస్తారా, మా యొక్క స్థానిక సమస్యల గురించి మరి తేలుస్తారా లేదా అనేది మీ విజ్ఞప్తిగా వదిలేస్తా ఉన్నాం. లేకపోతే ఈ యొక్క బీసీ యొక్క శబ్దం మరొక్కసారి మీరు వినాల్సి వస్తుంది. దాని యొక్క శబ్దం ఏంటో 2014 నుంచి 2019 వరకు మీకు బాగా తెలుసని కూడా నేను తెలియజేస్తూ రాష్ట్ర కార్యవర్గం అందరం కూడా రేపు ఈ కార్యక్రమాన్ని విజయపథంలో నడిపించడానికి అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఉన్నాం. Thank you.